Hello guys, welcome to House of Hungamaa Queen. This is Vani. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేసేయండి. చూస్తుంటేనే నోరూరించేలాగా ఉంది కదా. మంచి రంగు అండ్ అలాగే ఎక్కువ కాలం నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవాలా అన్నది చూపిస్తున్నాను, చూసేసేయండి. పూర్తిగా వీడియో చూసేసి మీ అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి are at least like చేయండి. సో మరింత మందికి ఈ వీడియోస్ రీచ్ అవ్వాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు అయితే నేను 3 కిలోస్ ఆఫ్ టమాటో పచ్చడిని అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ టైం నేను కూడా ఎంత క్వాంటిటీలో ట్రై చేయడము, బట్ ప్రీవియస్గా నేను 1 కిలో పచ్చడి అయితే చాలాసార్లు చేశాను. నాది టేస్ట్ నచ్చి మా అమ్మ ఈసారి నువ్వే చేసేసే అని చెప్పింది అనమాట. సో అందుకోసమే రంగంలోకి దిగిపోయాను అనమాట. ప్రీవియస్ డే మా గెస్ట్ హౌస్ ఓపెనింగ్, సో అక్కడ మనం బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి మొత్తం ఈ కూరగాయలన్నీ కొన్నాము. కొన్న తర్వాత ఇంకా మిగిలిపోయినవన్నీ ఉన్నాయనేసి ఇవన్నీ ఎక్కువగా మిగిలిపోయాయి. 6 కిలోస్ దాకా టమాటోస్ మిగిలిపోయాయి. సో వీటిని మనం ఇంకా అలా అని అన్నీ వాడలేం కదా, కొంచెం పచ్చడి చేసేసుకుందాం అనేసి ఒక 3 కిలోస్ పచ్చడి పెట్టేస్తున్నాము. ఫస్ట్ అయితే వాష్ చేసేసుకోవాలి. అండ్ టమాటోస్ని చూస్ చేసుకునే పద్ధతి వచ్చేసి మంచి ఎర్ర రంగులో ఉండాలి అండ్ అన్నీ ఒకే సైజ్ లాగా ఉండేలాగా చూసుకోండి. వాష్ చేసి పొడి క్లాత్తో వాటర్ అనేది అసలు లేకుండా తుడిచేసుకొని ఫ్యాన్ కింద ఒక 5 to 10 minutes పాటు ఆరబెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకా మనం నార్మల్గా 6 పీసెస్ ఆర్ ఎల్స్ 8 పీసెస్ లాగా స్లైసెస్ లాగా కట్ చేసేసుకోవడమే. నార్మల్గా టమాటోస్ని కట్ చేసేటప్పుడు చాలామంది ఆ మిడిల్ పార్ట్లో ఉన్న కండని తీసేయరనమాట. అది తీసేసుకొని వంట చేయండి, ఎందుకంటే ఆ మిడిల్ పార్ట్లో ఆ కండ వల్ల ఎక్కువగా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయంట. సో అదే మలబద్ధకం అంటారు కదా, అదండి. సో అందుకోసమే అది రిమూవ్ చేసి యూస్ చేసుకోవాలి. ఈవెన్ మేము కూడా ఇదంతా కొంచెం కొత్తగానే తెలుసుకున్నాను, అప్పటి నుండి బాగా ఫాలో అవుతున్నాను. అండ్ ఇంకా అది ఉడకబెట్టినా కానీ ఉడకదు, ఎన్ని విజిల్స్ వచ్చినా కానీ ఆ మధ్యలో పార్ట్ ఉడకదు అనమాట. అబ్జర్వ్ చేయండి. సో నేను కూడా అది అబ్జర్వ్ చేసిన తర్వాతనే ఫాలో అవుతున్నాను. మధ్య మధ్యలో మీకు ఇలాంటి కొన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తుంటాను. అండ్ ఇంకా మొత్తానికి ఇలా 3 కిలోస్ ఆఫ్ టొమాటోస్ని అయితే ఇలా 6 పీసెస్ 8 పీసెస్ దాకా కట్ చేసేసాను. సో మీరు 6 are 8 slices లాగా అయినా కట్ చేసేసుకోవచ్చు. అండ్ నేనైతే ఇలా చేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇవంతా సరిపోయేలాగా కొంచెం పెద్ద బాండీనే పెట్టేసుకోండి. కొంచెం వాటర్ ఏం లేకుండా ఆ బాండీని వేడి చేసుకున్న తర్వాత కట్ చేసిన ఈ టమాటో ముక్కలు వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉంచండి కదిలించకుండా. టమాటోస్ ఎక్కువ మంచి రంగుతో ఉంటే మంచిగా పచ్చడి కలర్ఫుల్గా వస్తుంది. సో అందుకోసమే ఎర్రని టమాటోస్ని యూస్ చేసేసుకోండి.
సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా వేసేసుకొని బాగా త్వరగా మగ్గిపోతుంది అనమాట. సో అందుకోసమే సాల్ట్ కొద్దిగా వేసేసి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఇంకా మూత పెట్టేసి ఒక్క 5 నుండి 10 నిమిషాల పాటు మంటని మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టాలి. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి ఇంకొక ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా అన్నీ ఒకటేసారి వేసుకోవచ్చు, బట్ నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, అండ్ అలాగే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా మేము పికిల్ చేయాలన్నప్పుడు కొంచెం అంత టైం టు టైం అన్నీ తయారు చేసుకోవడంలో, సెట్ చేసుకోవడంలో టైం ఎక్కువ అవుతుందనేసి ఇలా ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. చూసారు కదా టమాటోస్లో నుండి వాటర్ ఎలా వస్తున్నాయో. బట్ మూత పెట్టేసి ఇంకొక 5 నుండి 10 నిమిషాల పాటు అలానే ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చింతపండుని యాడ్ చేసుకునే టైం వచ్చేసింది అనమాట. నార్మల్గా ముందే అంతా పెట్టేసుకోవచ్చు, కాకపోతే నేను చెప్పాను కదా మధ్య మధ్యలో ఇవన్నీ సెట్ చేసుకోవడానికి టైం పడుతుందనేసి. చింతపండు మొత్తం పీచు లేకుండా నీట్గా సీడ్స్ అన్నీ రిమూవ్ చేసేసుకొని పెట్టుకోవాలి. మామూలుగా అర్ధ కేజీకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని యాడ్ చేసుకుంటాము. సో ఆ లెక్కన అందాజుగా ఒక 300 నుండి 350 గ్రాముల చింతపండు 3 కేజీలకు యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను అక్యురేట్ మెజర్మెంట్ అని చెప్పలేను కానీ బట్ నాకు కొంచెం అందాజ అనేది తెలిసిపోయింది ఎక్కువగా చేయడం వల్ల. సో హాఫ్ కిలో చేసుకునే వాళ్ళు మాత్రము ఒక 50 గ్రామ్స్ అయితే యాడ్ చేసుకోండి. సో అదొక్కటి చెప్పగలను. అండ్ ఇంకా చింతపండుని యాడ్ చేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ పెద్దగా అవసరం లేదు, కాకపోతే కొద్దిగా ఆయిల్ వేస్తే కూడా త్వరగా బాగా మగ్గిపోతుంది అండ్ అలాగే కింద కూడా అడుగంటకుండా ఉంటుందనేసి చేస్తున్నాను అనమాట. సో ఆప్షనల్ ఆయిల్ అనేది. సో ఇంకా చింతపండుని మధ్యలో పెట్టేసి ఇంకా కాసేపు మూత పెట్టేస్తాను, ఎందుకంటే ఇదంతా బాగా మగ్గిపోవాలి. చింతపండు కూడా బాగా వాటర్ని అబ్జర్వ్ చేసేసుకొని మెత్తగా అయిపోతుంది అనమాట, అలా అవ్వాలి. అండ్ ఇక్కడ చూసారు కదా వాటర్ ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి వాటర్ కూడా ఎక్కువగానే ఉంది. టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఈ ప్రాసెస్లో మంటని హైలో అయితే అస్సలు పెట్టకండి, కింద మొత్తం అడుగంటుతుంది. సో అందుకోసమే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఎక్కువ టైం పట్టినా కానీ నీట్గా చేసేసుకోండి. లేదు అని అంటే మొత్తం పికిల్ ఎక్కువ కాలం నిల్వ ఉండాలి కాబట్టి జాగ్రత్తగా చేయాలి. సో ఇక్కడ నేను ఆ చింతపండు కొంచెం మగ్గేంత వరకు అనేసి మూత పెట్టాను. మూత పెట్టిన తర్వాత ఇంకా చూసాను అనమాట. సో ఇలా అయిపోయింది, ఉబ్బింది కదా, కొంచెం చూడంగానే మనకు తెలిసిపోతుంది. బట్ ఇప్పటి నుండి ఇంక అసలు మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత పెడితే ఇంకా మళ్ళీ కష్టమే, ఇంకా చాలా టైం పడుతుంది. సో అందుకోసమే మూత లేకుండా ఇంక ఇప్పటి నుండి వాటర్ అంతా దగ్గరకు వచ్చేసి ఎవాపరేట్ అయిపోయి టమాటోస్ కూడా బాగా స్మాష్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇదంతా కూడా చాలా టైం పడుతుంది. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది అనమాట. క్వాంటిటీ బేస్డ్గా మనకు టైం అనేది టేకింగ్ అనుకోండి. సో చూసారు కదా, వాటర్ అంతా ఇంచుమించుగా దగ్గరకు వచ్చేస్తూ ఉంది. అండ్ అలాగే టమాటోస్ కూడా బాగా స్మాష్ అవ్వడానికి రెడీగా ఉన్నాయి. ఈ ప్యూరే లాగా తయారవుతుంది కదా, ఇదంతా బాగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని ఎలా చెక్ చేసుకోవాలి అంటే రెడీ అయ్యింది, వాటర్ కన్సిస్టెన్సీ ఇందులో లేదు అని ఎలా తెలుసుకోవాలంటే, గరిటెని మనము ఇలా కలబెట్టుకుంటూ ఇలా గరిటెతో ఇలా తీసామనుకోండి, వెంటనే పడిపోతే వాటర్ కన్సిస్టెన్సీ ఇందులో ఉంది అనేసి. అదే ఇలా పట్టుకొని ఇలా వేస్తాం కదా గరిటెలో నుండి, ఇలా వేయంగానే అది త్వరగా పడలేదు అని అంటే ఇందులో వాటర్ కన్సిస్టెన్సీ తక్కువ అయ్యింది అండ్ గట్టిగా అవుతుంది అని అర్థం అనమాట. సో చూసారు కదా, ఇందాకటికి ఇప్పటికి ఇక్కడ మనకు కొంచెం స్టిక్ అవుతుంది. సో ఈ స్టేజ్లో మనం కొంచెం సిమ్లో పెట్టేసుకొని కలపాలి. కలిపిన తర్వాత కాసేపటికి మంట ఆర్పేసేసుకోండి. సో దాదాపు ఇక్కడ మనకు వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయినట్టు అర్థమైపోయింది అనమాట. సో ఈ స్టేజ్లో మనం మంట ఆర్పేసుకొని చల్లారబెట్టుకోవాలి. అండ్ ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత చేయాల్సిన స్టెప్స్ అనమాట ఇవి. ఫస్ట్ అయితే ఇంకా మనము ఇందులోకి పచ్చళ్ళలోకి ఏ వేసుకున్నా కానీ మనం కంపల్సరీ ఆవాలు మెంతిపిండి మాత్రం వేస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ నేను ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతిని అయితే యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా అవసరం లేదు, మెంతి పౌడర్ అండ్ అలాగే ఆవాల పౌడర్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుందనమాట. 2 టేబుల్ స్పూన్లు యూస్ చేస్తున్నాను. అండ్ ఎంత బాగా దోరగా వేయించుకోవాలి. అలాగే ఆవాలు కూడా 2 టేబుల్ స్పూన్లు. ఇవి కూడా మనం దోరగా వేయించుకుంటే చేదు అనేది రాదు అండ్ అలాగే మనకు టేస్ట్ కూడా బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇక్కడ నేను 3 కిలోస్ ఆఫ్ టమాటోస్కి 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల మెంతులు అయితే యూస్ చేస్తున్నాను. నార్మల్గా కొంతమంది మెంతి క్వాంటిటీ తక్కువ వేసేసుకొని ఆవాలు ఎక్కువగా వేస్తూ ఉంటారు, బట్ నేనైతే ఈక్వల్ రేషియోలోనే తీసుకుంటాను. సో ఇది కూడా బాగుంటుంది. సో చూసారు కదా, చాలా దూరగా వేయించుకోవాలి. నెక్స్ట్ వీటిని చల్లారబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అండ్ ఇంకా చూసారు కదా, టమాటాని చల్లారబెట్టుకున్నాము, ఉడికించుకున్న దాన్ని. ఇక్కడ బాగా చిక్కగా అయిపోయింది, థిక్గా వచ్చేస్తుంది కదా స్పూన్కి కూడా. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కారపొడిని యాడ్ చేస్తున్నాను. కారం మన స్పైస్కి తగ్గట్టుగా యాడ్ చేసేసుకోవచ్చు, కాకపోతే పికిల్స్ కాబట్టి కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుంది కదా. అయితే ఇక్కడ నేను ఒక పెద్ద గిన్నెలో నిండా వేసేసుకొని యాడ్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా పికిల్స్కి పక్కా కొలతలు అనేవి ఫాలో అవ్వాలి, లేదంటే కొంచెం పికిల్ టేస్ట్ అనేది వేరీ అవుతుంది అండ్ అలాగే అది కూడా నిల్వ ఎక్కువ రోజులు ఉండదు. సో స్పెసిఫిక్గా మెజర్మెంట్ చేసుకుంటూ ఉంటాము.
నేనైతే ఇప్పుడు ఒక కప్పు మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 4 కప్పుల టమాటా ముక్కలకి హాఫ్ కప్ ఆఫ్ కారపొడి, పావు కప్ ఆఫ్ ఉప్పు అయితే వేసుకుంటాము. అది ఇంకా కాస్త స్పైసీగా తినాలి అని అనుకుంటే మాత్రం ముక్కాలు కప్పు కారం అండ్ ఉప్పు మాత్రం ఎప్పుడు తక్కువే వేసేసుకోండి, సరిపోతుంది. అండ్ ఉప్పు తక్కువైన తర్వాత కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో నేనైతే ఈ మెజర్మెంట్ పద్ధతి అమ్మడ ఆలోచిస్తే నేనైతే నాకు ఒక 6 కప్స్ ఆఫ్ టమాటా ముక్కల్లాగా వచ్చాయన్నమాట. అదంతా నేను వీడియో షూట్ చేయలేదు. అండ్ అలాగే నాకు కొంచెం ఇంచుమించు అందాజు ఉందన్నమాట. సో అందుకోసమే ఇలా ఒక కప్పు నిండా కారం పొడి, హాఫ్ కప్ ఆఫ్ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. సో చూసారు కదా, అది వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ మనము ఇలా మిక్సింగ్ చేసేసుకొని అయినా ఇంకా పికిల్ రెడీ చేసేసుకోవచ్చు. కాకపోతే ఇంకా మిక్సీలో చేస్తే ఇంకా బాగా బ్లెండ్ అవుతుంది అనేసి తర్వాత మిక్సీలో పడతాను. బట్ ఇప్పుడు ఇంకా ఆవాలు మెంతి పొడి కూడా యాడ్ చేసుకోవాలి కదా. చల్లారి పెట్టుకున్న ఈ ఆవాలు మెంతిని కూడా మిక్సీలో వేసేసి ఫైన్ పౌడర్ లాగా చేసేసుకున్నాను. సో తప్పకుండా ఆవాలు మెంతి పొడి ఈ రేషియోతో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో చూసారు కదా, ఫైన్ పౌడర్ లాగా చేసేసుకున్న దాన్ని ఇందులోకి మిక్స్ చేసేస్తున్నాను అనమాట. ఇందాక ఆల్రెడీ ఉప్పు కారం కూడా కలిపేశాను. సో ఇంకా మొత్తం ఈ పొడి అంతా వేసేసి బాగా కలిపేస్తున్నాను. మనం ఎంత బాగా మిక్స్ చేసినా కానీ మిక్సీలో బ్లెండ్ అయినంత నీట్గా అయితే రాదు కదా. యాక్చువల్గా రోట్లో ఇలా రుబ్బుతామన్నమాట మేమైతే ఊర్లో. బట్ ఇక్కడ పెద్ద రోలు కాదు కదా, కొంచెం చిన్న రోలు, ఎక్కువ ఎక్కువ బ్యాచెస్ లాగా రోట్లో అనుకోలేమనేసి ఇంక ఇలా మిక్సీ పట్టేస్తున్నాను. సో ఇలా ఆవాలు మెంతి పౌడర్ కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపునైతే యాడ్ చేయండి. యాక్చువల్గా ఇది ఆప్షనల్ అనమాట, వేసుకుంటే వేసుకోండి లేకుంటే లేదు. బట్ పసుపు అయితే వేసుకుంటే ఇంకొంచెం మంచి కలర్ లాగా అనిపిస్తుంది. సో అందుకోసమే నేను కూడా పసుపు యాడ్ చేశాను. మనం క్వాంటిటీకి తగ్గట్టుగా పసుపుని యాడ్ చేసేసుకోవడమే. అదే 1 కిలో ఒక హాఫ్ కిలో పచ్చడిలోకి అయితే ఒక పావు టేబుల్ స్పూను, ముక్కాలు టేబుల్ స్పూన్ పసుపు అలా అడ్జస్ట్ చేసుకుంటూ వేసేసుకోండి. సో ఇక్కడ మనం 3 కిలోస్ కాబట్టి ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అండ్ అలాగే 2 వెల్లుల్లి రెబ్బల్ని బాగా పీల్ చేసేసి అవి కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఎన్ని ఎక్కువ వెల్లుల్లి వేసుకుంటే అంత మంచిది. సో అందుకోసమే ఇక్కడ నేను దాదాపు ఒక 6 వెల్లుల్లిని అయితే ఒలిచి పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక 2 వెల్లుల్లి రెబ్బలు వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను కలుపుకొని. సో ఇలా మిక్సీ పట్టేసుకుంటే కూడా మంచి స్మెల్ వస్తుంది. సో అందుకోసమే ఇలా వేసాను అనమాట. సో దీన్ని ఇంకా ఇప్పుడు మిక్సీలోకి చిన్న చిన్న బ్యాచెస్ లాగా పెద్ద పెద్ద బ్యాచెస్ లాగా వేసేసుకొని ఒక్క 2 తిప్పులే తిప్పండి చాలు, మొత్తం మిక్స్ అయిపోతుంది. ఎక్కువ జోరుగా మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. సో చూసారు కదా, ఎలా అయితే సరిపోతుంది అనమాట. నేను రెండే రెండు తిప్పులు తిప్పాను.
సో ఆల్మోస్ట్ నీట్గా మిక్స్ అయిపోయింది, కలర్ మిక్సింగ్ లాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద బాండీ పెట్టేసి 3/4 కేజీ దాకా నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. నార్మల్గా ఇందులోకి నువ్వుల నూనె, ఆవ నూనె యాడ్ చేసుకుంటూ ఉంటారు. బట్ నేను మాత్రం ఎందుకో ఆ పికిల్స్లలోకి ఎక్కువగా నేను సన్ఫ్లవర్ ఆయిలే అలవాటైపోయింది. సో ఈ నార్మల్ రెగ్యులర్ ఆయిల్నే యాడ్ చేశాను. ఆయిల్ అనేది పూర్తిగా మీ ఆప్షనల్. చాలామంది పికిల్స్ చేసేటప్పుడు పల్లీల నూనె, ఆవ నూనె అండ్ అలాగే నువ్వుల నూనె వీటితో తయారు చేస్తూ ఉంటారు. ఈ టమాటో పికిల్ని ఎక్కువగా ఆవ నూనెతో తయారు చేస్తే ఇంకా బాగుంటుందని అంటుంటారు. సో మీరు కూడా కుదిరితే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ అని చెప్పాను కదా, ఒక హాఫ్ లీటర్ దాకా వేసేసుకొని వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాయమినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 4 వెల్లుల్లిని పీల్ చేసేసుకున్న వాటిని కొద్దిగా కాట్లు పెట్టేసుకొని నూనెలో వేసుకోవాలి. లేదంటే ఎక్కువగా పేలిపోతాయి కదా, అందుకోసమే లైట్గా కాట్లు పెట్టేసుకొని వేసేసుకోండి. మంటని సిమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోండి. పూర్తిగా మాడిపోకుండా లేదంటే ఎక్కువగా చిట్పట్ అనేలాగా చేసుకోకుండా చూసుకోండి. సో ఇలా మంటని సిమ్లో పెట్టేసుకొని చేసుకుంటే మనకు మంచి కలర్ అండ్ అలాగే మంచి అరోమా రిలీజ్ అవుతుంది. సో చూసారు కదా, ఇలా వెల్లుల్లి కాస్త వేగింది అనేంత వరకు వేపుకోండి అనమాట. నెక్స్ట్ ఇందులోకి 5-6 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనము మిక్సీ పట్టేసుకున్న టమాటా పేస్ట్ని అయితే వేసేసుకోవాలన్నమాట. చాలామంది పికిల్స్ చేసేటప్పుడు ఆయిల్ని చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ చేసుకున్న దాన్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటారు. కాకపోతే అలా చేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, కొన్ని రోజులు బాగుంటుంది, తర్వాత ఇంకా కొంచెం పాడవ్వడం స్టార్ట్ అవుతుంది. సో అందుకోసమే నేనైతే ఇలా పికిల్స్ తయారు చేయడం నేర్చుకున్న దగ్గర నుండి ఇలానే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కాసేపు మంట ఆర్పేసి రిమైనింగ్ పేస్ట్ అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎలా కలపాలంటే ఆయిల్ అంతా ఈ పికిల్ పీల్ చేసుకుంటుంది అనమాట, అలా కలుపుకోవాలి. అలా మిక్స్ అంతా చేసిన తర్వాత మళ్ళీ మంటని ఆన్ చేసి సిమ్లో పెట్టి ఒక్క 5 నుండి 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. అలా చేస్తే పికిల్లో ఉన్న తేమ శాతం కానీ ఏదన్నా పచ్చిదనం కానీ మొత్తం పోతుంది. అండ్ ఈవెన్ పికిల్ ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ టిప్స్ అన్నీ పక్కా ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తుంది పికిల్, ట్రస్ట్ మీ. సో ఇక్కడ చూసారు కదా, పికిల్ ఆల్మోస్ట్ ఆయిల్ అంతా పీల్చేసుకుంది. అండ్ అలాగే మంటని ఒక 5 to 10 minutes పాటు సిమ్లో పెట్టి ఉడికించాను. ఆయిల్ లైట్గా రిలీజ్ అయింది. ఆయిల్ రిలీజ్ అయిన వెంటనే మంట ఆర్పేసాను. అండ్ ఇంకా కాసేపు చల్లారబెట్టిన తర్వాత చూపిస్తాను. పికిల్లో ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. మనం ఎంత వేసామో అదంతా బయట తేలుతుందనమాట. సో దాంట్లో సందేహమే లేదు. కాకపోతే టైం పడుతుంది, ఒక 2 to 3 hours అలా వదిలేసామని అంటే.
కాకపోతే నేను ఇంకా ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలి, నైట్ మాకు బస్ టైం అయిందనేసి అమ్మ మీరు కొంచెం తీసుకెళ్ళిపోండి అని చెప్పింది. సో అందుకోసమే నేను ఇంకా పార్సల్ చేసేసుకుంటున్నాను అనమాట ఒక డబ్బాలోకి. ఇక నేను ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలో దాకా పికిల్ తీసుకెళ్ళిపోతున్నాను. అండ్ ఇంకా ఇది ఒక 2 to 3 hours తర్వాత ఆయిల్ మొత్తం రిలీజ్ అవుతుంది. తర్వాత చూపిస్తాను ఎలా వచ్చిందన్నది. సో ఎక్కువగా నేను ఉప్మాలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి ఇలా మల్టీ పర్పస్ లాగా పికిల్స్ని యూజ్ చేస్తూ ఉంటాను. నాకు కొంచెం పికిల్తో తింటే చాలా బాగుంటుంది, టేస్ట్ అనిపిస్తుంది. సో అందుకే నేను ఎక్కువగా పికిల్స్తో తింటుంటాను. సో ఇదనమాట మా పార్సల్. అండ్ ఈవెన్ ఇంక ఇది ఆయిల్ కూడా రిలీజ్ అవుతుందనమాట కాసేపటికి. ఇది రిమైనింగ్ క్వాంటిటీ అనమాట, తమ్ముడు అండ్ అమ్మ వాళ్ళు షేర్ చేసేసుకోవాలి. అండ్ ఇంకా ఈ టెక్స్చర్ అండ్ అలాగే మంచి రంగు చాలా బాగా వచ్చింది. అండ్ అలాగే స్మెల్ కూడా చాలా బాగుంది. సో నేనైతే కొంచెం టేస్ట్ చేద్దామనేసి చేతి మీద వేసేసుకున్నాను అనమాట. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చెప్పాను కదా ఎవరి పార్సల్స్ వాళ్ళకి వెళ్ళిపోయాయి. సో రిమైనింగ్ పార్సల్ అమ్మ దగ్గరకు వచ్చేసింది అనమాట. నేను హైదరాబాద్కి తీసుకెళ్ళిన తర్వాత వీడియో అయితే షూట్ చేయలేదు, బట్ అమ్మ ఇంకా ఊరికి తీసుకొని వచ్చిన తర్వాత చూశాను, ఇలా వచ్చిందనమాట. ఆయిల్ అంతా తేలింది, ఎంత బాగా వచ్చిందో కదా. సో ఆఫ్టర్ 2 days are ఇమీడియట్గా కూడా మనం తినచ్చు, కాకపోతే 2 days అలా మగ్గ పెట్టుకున్న తర్వాత తింటే చాలా బాగుంటుంది. సో ఇలా ఉందన్నమాట ఇప్పుడైతే ఫైనల్ అవుట్పుట్. సో ఈరోజు మార్నింగ్ మేమైతే ఉప్మాతో తిన్నాము, టేస్ట్ చాలా బాగుంది. చూసారు కదా వీడియో మొత్తం. తప్పకుండా ఈ వీడియోని చూస్తున్నట్లయితే నోరు ఊరించేలాగానే ఉందనుకుంటున్నాను. అలా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Until then stay tune and bye bye. Thank you.